Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల 27 నుంచి జిల్లాల్లో పర్యటించనున్నారు. బహిరంగ సభల్లో పాల్గొనడంతో పాటు కేడర్తో సమావేశాలు నిర్వహిస్తారు. కొన్ని జిల్లాలకు కలిపి ఒకే చోట బహిరంగ సభ ఏర్పాటు చేయడం, అనంతరం జిల్లాల వారీగా కార్యకర్తలతో సమావేశమయ్యేలా జగన్ పర్యటన షెడ్యూల్ ఖరారు చేశారు. ఈ నెల 27న ఉత్తరాంధ్రలోని భీమిలిలో తొలి బహిరంగ సభ జరుగుతుంది. మొత్తం 26 జిల్లాలకు కలిపి 5 చోట్ల బహిరంగ సభలు ఏర్పాటు చేశారు. ఫిబ్రవరి 10లోగా అన్ని సభలను పూర్తి చేసేలా షెడ్యూల్ ఖరారైనట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తం 26 జిల్లాలకు కలిపి 5 బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. భీమిలిలో తొలి బహిరంగ సభ ఏర్పాటు చేస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఇక ఫిబ్రవరి 10 లోపు అన్ని జిల్లాలు కవర్ చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
భవానీ, 27వ తారీఖు నుంచి సీఎం జగన్ జిల్లా పర్యటనలు ఉంటాయి. 27వ తారీఖు ఉత్తరాంధ్ర పర్యటన, భీమిలిలో బహిరంగ సభ ఉంటుంది. ఉత్తరాంధ్రలో 2-3 రోజులు పర్యటించిన తర్వాత మిగిలిన ప్రాంతాల్లో కూడా పర్యటన ఉంటుంది. ప్రధానంగా ఎన్నికల ప్రధాన అజెండాగా, ఎన్నికల ప్రచారం ప్రధాన అజెండాగా జగన్మోహన్ రెడ్డి టూర్ సాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే అభ్యర్థుల మార్పుల మీద ప్రధానంగా దృష్టి పెట్టారు. ఒక 60 మందికి పైగా అభ్యర్థులను మార్చారు. వీటన్నిటికీ కారణాలు ఏంటంటే చెప్పడం, జనానికి ఇప్పుడు మార్చిన అభ్యర్థి ఎంతవరకు జనంలోకి వెళ్ళగలుగుతాడు, ఏంటి జనంలోకి వెళ్ళేలా చేయటంలో సీనియర్ నేతలు ఎంతవరకు పాత్ర పోషించాలి, ఇవన్నీ కూడా జగన్ టూర్ లో ప్రధానంగా వస్తాయి. దీంతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా జనంలోకి వెళ్తున్నాయా లేదా, దానికి సంబంధించి నాయకులు కృషి చేస్తున్నారు లేదా, ఎంత అన్నిటి మీద కూడా కొన్ని ఇంటర్నల్ మీటింగ్స్ లో చర్చించే అవకాశం ఉంది. బహిరంగ సభల్లో ప్రధానంగా ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఎంత పర్సెంట్ హామీలు వచ్చాయి, దానికి సంబంధించి ప్రజల్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ టికెట్ల మార్పులు మొదలుపెట్టినప్పటి నుంచి ఎలక్షన్ బయట బహిరంగ సభల్లో మాట్లాడినప్పుడు కూడా ఇదే అంశాలు చర్చిస్తున్నారు. 27వ తారీఖు నుంచి కాంక్రీట్ గా ఎలక్షన్స్ ఎజెండా, ఎందుకంటే అటు ఇటుగా కలిపి 2 నెలలు కూడా ఎలక్షన్ లేవు కాబట్టి కాంక్రీట్ గా ఎలక్షన్ ప్రచారం స్టార్ట్ చేయడం కోసం 27 నుంచి యాత్రలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి 10 వరకు యాత్రలు ఉంటాయి. ఫిబ్రవరిలో మళ్ళీ రెండో వారంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఒక నెల రోజులు ఇంకా జనంలో ఎక్కువగా ఉండే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. Bhavani.
Right, thank you Prasanna.